ఇక్కడ వరకు వచ్చేసారు అంటే ఇన్నాళ్ళు ఎంజాయ్మెంట్ ఎంకరేజ్ చేసి వచ్చేసారు కదా, మాకు ఎక్స్టెండ్ తక్కువ అయిపోతుంది అనేసి అంటున్నారు.
కుదరదు.
అది ఎక్స్టెండ్ తక్కువ అవ్వకపోయినా అంటున్నప్పుడు మళ్ళీ అది కొలాల్సి వస్తుంది.
అలా కాదు, అలా కాదు, అలా కాదు. తక్కువైనా ఎక్కువైనా అందరికి ఒకటే రూల్. ఆ
80 ఫీట్ ఎంత అవుతుందో అంత తీసేసుకోవాల్సిందే.
80 ఫీట్ ఎంత అవుతుందో అంత ఫీటు కంటిన్యూ చేసేయాలి, అంతే. మాట్లాడాలి దానికి ముందు.
ప్రసారానికి వస్తున్నా తప్ప మళ్ళీ వచ్చిన అమ్మాయిలు ఇప్పుడు దాకా నాకు ఎప్పుడు ఎవరో కనిపించలేదు. అది చేస్తాం ఇది చేస్తానన్న కానీ రెండు వాళ్ళు వచ్చి ఇప్పుడు దాకా అడుగుపెట్టి ఇలాగా పరిశీలన చేసిన వాళ్ళు ఎవరైనా మీకు ఎవరికైనా గుర్తుందా ఇలాగా? ఎవరు లేరు.
మేము అదే చెప్తున్నాం ఎమ్మెల్యే గారితో,
మనకి
లేదు, నేనే చెప్తున్నాం మా
నేను ఏం చెప్పదలుచుకున్నానంటే
అదే చెప్పాం.
వైసీపీ వాళ్ళు నేనే చెప్తున్నాను, అసలు లేదనేసి.
మనకి మంచి అవకాశం వచ్చింది. ఈ అవకాశాన్ని ప్రజలందరి అభిప్రాయాన్ని ఆయన దగ్గర పెట్టాలి తప్ప ఎవరో ఒకళ్ళు ఇద్దరు అభిప్రాయాన్ని అట్టుకెళ్ళి ఆయన దగ్గర ఎట్టి ఊరి అభివృద్ధిని ఆటంకం కలిగించొద్దని నా ఒక్క మనవి. మరి వాళ్ళకి గైడ్ లైన్స్ ఎవరు ఆయనకి గైడ్ లైన్స్
డ్రింకింగ్ వాటర్ మాకు తిరగలేదు. ఈ విధంగా ఉందని టీవీ 1.5 మిగతా కూడా అటు అటు కంప్లీట్ చేయాలి. నాకు కూడా అవ్వట్లేదు.
వాటర్
ఇది అది వేసేది కంప్లీట్ అయిపోయింది. ఓకేనా? Thank you.
అది కూడా బీటీ కింద
పని అయిపోతుంది అది.
ఎలాగండి?
ఫస్ట్ ఇక్కడ నుంచే స్టార్ట్ చేస్తారా? అది కూడా వేసేద్దాం. దానికి కూడా ప్రపోజల్ ఇవ్వను.
బీటీ
500 మీటర్లకి 500 మీటర్స్ అని అంట. 500 మీటర్స్ సీసీ రోడ్డు వేసాను.
అది యాక్చువల్గా 1 కిలోమీటర్
సార్, లేకపోతే దాన్ని కంటిన్యూషన్ ఇవ్వచ్చు కదా సార్. ఇలాగా 500 మీటర్స్ మాకు అదే 500 మీటర్స్ ఇటు కంటిన్యూషన్ ఇవ్వచ్చు కదా సార్.
కనిపించకండి.
నేను హై స్కూల్కి చైర్మన్ అండి. హై స్కూల్ వాటర్ ఎలాగ ఉంటుందా ఒకసారి అడగండి సార్.
అడగండి,
అక్కడ వాటర్ అయితే పనిచేయట్లేదు సార్లే, కొంచెం బయట నుంచి వాటర్ తెచ్చి పెడుతున్నారు.
ఎందుకు పని చేయట్లేదు చెప్పండి.
పిల్లలకి
ఎందుకు పని చేయట్లేదు?
పిల్లలకి వాటర్ బయట.
ఎందుకు పని చేయట్లేదు అంటే ఆ లొకేషన్ అంతా కొంచెం చెరువుల వల్ల పాడైపోయింది అది అంతానండి.
మాకు ఇసుకపూడి ఎలాగంటే సార్ ఎమ్మెల్యే గారు,
ఏ చెరువులు అయ్యి?
మాకు ఇసుకపూడి ఎలాగంటే సార్,
స్కూల్కి చేర్చి కొంచెం చెరువులు ఏర్పడటం వల్ల రొయ్యల చెరువులేనండి.
ఏం చెరువులు అయ్యి? చేపల చెరువులా, రొయ్యల చెరువులా?
మాకు ఇసుకపూడి అయితే మాత్రం ఈ చుట్టుపక్కల ఎక్కడా లేనటువంటి బ్రహ్మాండమైనటువంటి వాటర్ సార్, చక్కటి
అదే అక్కడికి వస్తున్నారు. బాగున్న రోడ్డు మీరు ఎలా వేసేస్తారు? అది మీరు ఐడెంటిఫై ఎలా చేశారు దాన్ని?
ఇప్పుడు ఎమ్మెల్యే గారికి మీరు చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఇప్పుడు మీరు ఉన్నటువంటి మేము అడిగేటువంటిది ఏదైతే ఉందో అది సాధ్యం అవుతుంది.
మీరు ఐడెంటిఫై ఎలా చేశారు దాన్ని?
ఏం చేస్తున్నారు అనుకుంటున్నాను? ఎమ్మెల్యే గారు మొత్తం చేస్తున్నారు.
ఒకటి సరిపోతుందా? ఇంకోటి కావాలా?
మీరు కూర్చోండి, లెక్క
మేడం ఇక్కడ వచ్చారా?
మన ఎమ్మెల్యే సార్ మన స్కూల్ విజిట్ చేశారు. మరి వారికి మన పాఠశాల సాదర స్వాగతం తెలియజేస్తాం.
అమ్మా, రైస్ బాగుంటుందా? సన్న బియ్యమేనా? Okay, very good. ఏ క్లాస్ మీరు?
అన్ని క్లాసులు కలిసి ఉంటారు సార్.
భోజనం చేసేటప్పుడు అన్ని క్లాసులు కలిసి తింటారా? Very good, very good.
అందరూ వెళ్తారు సార్, అందరూ ఇంటికి వెళ్తారు సార్ అందరూ.
ఓకే అమ్మా, బాయ్.
ఎలా ఉన్నారు సార్?
సార్
ఒకటి
ఓకే, సార్. ఓకే.
ఒకటి పోతుంది.
ప్లేట్తో పట్టుకొస్తారు.
ఒకసారి ఆగండి, ఒకసారి ఏమన్నా ఒకసారి ఆగండి.
కూర్చోండి సార్. సార్. సార్.